ఎందుకంటే మీరు ఏ ఇండస్ట్రీలో చూసినా Bengali cinema industry ఉంది, బాగా సమృద్ధమైన industry.
Yeah! Yeah!
Kerala Malayalam film industry, Tamil film industry, Kannada film industry, Marathi film industry, Telugu film industry of course ఉంది, Hindi film industry, Odia film industry.
Malayalam films, Tamil, Kannada, Telugu,
వీళ్ళందరూ మిమ్మల్ని పిలుస్తారా? తెలుగు వాళ్ళని పిలిచారా ఎప్పుడైనా? ఒక vinay varmaని తప్ప ఇంకెవరిని పిలిచారు హిందీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు? మీరెందుకు పిలుస్తున్నారు బయట నుంచి? మీరెందుకు పిలుస్తున్నారు బయట నుంచి? ఎందుకంటే మీరు అప్రూటెడ్ అయిపోయారు, మీ రూట్స్తో కనెక్షన్ పోయింది. ఎందుకు కాపీ చేస్తున్నారు మలయాళం సినిమాలు, తమిళ సినిమాలు? మీ దగ్గర రైటర్స్ లేవా? థాట్ ప్రాసెస్ లేదా? మీకు భాష లేదా? మీకు సంస్కృతి లేదా? మీకు కల్చర్ లేదా? మీకు సాహిత్యం లేదా? ఉంది కదా, అన్నీ ఉన్నాయి కదా.
Yes.
మరి మరాఠీ వాళ్ళు ఎందుకు కాపీ చేయట్లేదు తెలుగు సినిమాని? ఎందుకు తెలుగు వాళ్ళే తమిళ సినిమా కానీ, కన్నడ సినిమా కానీ, మలయాళం సినిమా కానీ, ఆ సినిమా కానీ, ఈ సినిమా కానీ తీసుకొని కాపీ చేస్తున్నారు?
Yeah!
Remake ఎందుకు చేస్తున్నారు? ఎందుకు కేరళ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, బాంబే నుంచి, బెంగళూరు నుంచి, ఇక్కడ నుంచి, అక్కడ నుంచి ఆర్టిస్ట్ ఎందుకు తీసుకొస్తున్నారు? మన దగ్గర లేరా?
ఎక్సలెంట్.
వెతకరు. ఎక్కడ ఓటీటీ మీద చూసి బాగుంటాడా, ఫోన్ చేయి. కేరళ అరే అతను చాలా బాగున్నాడు, ఫోన్ చేయి.
They are demanding.
ఎందుకు? దానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది.
Sir.
అందరు ఇండస్ట్రీ వాళ్ళు, వేరే ఇండస్ట్రీ వాళ్ళు, అక్కడ ఉన్న టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ రంగస్థలం నుంచి పైకి వచ్చారు.
Sir.
చాలామంది, అందరు కాదు, చాలామంది రంగస్థలం చేశారు. టెక్నికల్ వాళ్ళు, డిఓపిస్ కూడా, పర్టికులర్లీ కేరళ అండ్ తమిళ ఇండస్ట్రీలో, మరాఠీ ఇండస్ట్రీలో, బెంగాలీ ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో అందరు రంగస్థలం వాళ్ళు మ్యాక్సిమం.
Yeah! Yeah!
సో వాళ్ళకి అక్కడ బ్యాంక్ ఉంది, క్యాచ్మెంట్ ఏరియా ఉంది వాళ్ళకి. వాళ్ళు వెతుకుతున్నారు అక్కడే.
అవును.
వాళ్ళు వెళ్ళి నాటకాలు చూస్తారు. చేయలేని వాళ్ళు వెళ్ళి కనీసం చూస్తారు టాలెంట్ కోసం, ఉట్టిగా ఆర్టిస్టుల కోసం కాదు. ఆ నాటక రంగంలో ఆ నాటకంలో లైట్ డిజైన్ బాగుంది, ఎవడే ఆ లైట్ డిజైన్ చేసింది? సరే నా డిఓపికి ఇంట్రడ్యూస్ చేపిస్తాను, ఇతను నా నాటకంలో చూశాను, అందులో లైటింగ్ స్కీమ్ చాలా బాగా చేశాడు, తీసుకుందాం. Otherwise how you will come up? ఇక్కడ లేదు. ఏ డైరెక్టర్ ఏ నాటకం చూడడానికి వెళ్తున్నాడో చెప్పండి మీరు.
0.000%.
ఇప్పటివరకు వచ్చిన నాటకాలు చూడడానికి, కనీసం మా నాటకాలు చూడడానికి వచ్చిన వాళ్ళలో కృష్ణవంశీ, క్రిష్ జాగర్లముడి, మేబీ శివనాగేశ్వరరావు, ఒకళ్ళు విజేంద్ర ప్రసాద్ గారు, ఈ నలుగురు ఐదుగురు తప్ప ఇంకెవ్వరు చూడలేదు.
విజయేంద్ర ప్రసాద్ గారు. యాహ్! అవును.
ఇప్పుడు హిందీలో అంత కొత్త టాలెంట్ ఎందుకు చూస్తున్నాం? హిందీలో కంటెంట్ చాలా ఎక్కువ ఉంది కదా.
అవును.
సినిమాలు ఎన్నో దగ్గర దగ్గర 200 ఛానల్స్ ఉన్నాయి అనుకుంటాను, TV channels, Hindi programs broadcast, serials broadcast చేసే ప్రోగ్రామ్స్ హిందీలో.
హ్మ్. ఓకే.
ఓటీటీ ప్లాట్ఫామ్ మీద web series, web films, short films అవన్నీ అన్నింటిలో కొత్త వాళ్ళు కనిపిస్తారు కదా.
అవును సార్.
ఎక్కడ నుంచి వస్తున్నాయి? చెట్టు మీద నుంచి పడుతున్నాయి.
థియేట్రికల్.
నాటక రంగంలో ఉంటేనే కదా వెతుకుతారు, ఇక్కడ వెతుకుతారు.
యాహ్!
అక్కడ కూడా కాస్టింగ్ అనేది ఉంటుంది.
యెస్.
ఆ రంగస్థలం ఉన్నాడు పని చేస్తున్నాడు వచ్చేది కాదు అక్కడ.
అక్కడ
ఆ క్యారెక్టర్ తగ్గేటట్టు, ఆ పాత్రలో ఫిట్ అయ్యేటట్టు మనం ఆడిషన్ చేసి తీసుకుంటాం.
హ్మ్. యాహ్!
కాకపోతే that is the catchment area, అక్కడే మనం వెతకాలి. ఇక్కడ లేదు. ఆ క్యారెక్టర్ అంటే సరే సముద్రకని పర్లేదు, all these are very good actors, they are brilliant actors, that's why they are working here.
Amazing. Yeah!
But why don't you look within?
Yeah!
ఇక్కడ ఎందుకు చూడరు, ఇక్కడ ఎందుకు వెతకరు?
ఫస్ట్ ఇక్కడ ట్రై చేసిన తర్వాత హ్మ్.
ట్రై చేసిన తర్వాత మీరు చూడండి. లేదంటే ఈజీగా ఉంది కదా ఓటీటీ ప్లాట్ఫామ్, దాంట్లో చూసి ఆ వెబ్ సిరీస్లో చూసాము, ఆయనకు పిలువు, అతనికి నేషనల్ అవార్డు వచ్చింది ఆయనకు రమ్మను.
హ్మ్. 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 ఫస్ట్ ట్రై చేయాలి కదా మన దగ్గర.
ట్రై చేయండి, అవకాశం ఉంది కదా, అందరు దగ్గర ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎంత 30 కిలోమీటర్స్ రేంజ్ రేడియస్లోనే ఉంటారు జనాలు.
హ్మ్.
ఫోన్ చేసి పిలవండి, మాట్లాడండి, చెప్పండి. ఇష్టం లేకపోతే ఫారెన్ నుంచి పిలవండి, ఎవరు వద్దంటున్నారు?
హ్మ్.
Art has no boundaries.
Yeah!
కానీ ఇంట్లో వెతకకుండా మీరు డైరెక్ట్గా బయటికి వెళ్తే where will the artist from here go?
పక్కింటి కూర పుల్లన్న తీయనా, it's kind of yeah!
అదే Hindi, మన హిందీలో సామెత ఉంది, ఘర్కి మురిగి దాల్ బరాబర్ అంటారు.
Yeah! Exactly.
ఇంట్లో కోడి చేసినా పప్పు చేసినా ఒకటే, అట్లా అయిపోయింది.
Yeah! ఇప్పుడున్న యాక్టర్స్ అందరూ కూడా కొంతమంది, అందరిని అనలేను నేను. కొంతమంది ఇన్‌స్టాగ్రామ్స్, టిక్‌టాక్ వాటెవర్ కాస్టింగ్ తీసుకోవాలి అంటే ఆడిషన్ లేకుండా రిలేట్ వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, లేకుంటే ఇన్‌స్టాగ్రామర్స్ వాటెవర్ సోషల్ డిజిటల్ మీడియాలో తీసుకొని ఆడిషన్ తీసుకుంటున్నారో, లేకుంటే ఎట్లా పెట్టుకున్నారో సినిమాలో అలా అప్రోచ్ అవుతున్నారు. సో, రైట్ వే అప్రోచ్ అంటే ఏంటి సార్ అసలు? మన యాక్టింగ్‌కి గాని, మన సినిమాకి గాని, లేకుంటే వెబ్ సీరీస్ గాని తీసుకోవాలంటే?
నాకు వాస్తవంగా చెప్పాలంటే దీనికి సమాధానం ఇప్పుడు కూడా వెతుకుతున్నాను, నాకే తెలియదు.
సార్. హ్మ్. హ్మ్.
ఇప్పటి నుంచి కాదు, 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి కూడా జనాలు వచ్చి ఉదర్ ప్రొడక్షన్ వాళ్ళ ఆయా, ఉదర్ ఆడిషన్ హోరా.
సార్. హ్మ్. యాహ్! హ్మ్.
అరే ఆడిషన్ హోరా, ఆడిషన్ రాదు నీకు తెలుస్తుంది, నాకెందుకు తెలియదు?
హ్మ్.
నా వరకు ఎందుకు రాదు ఈ మాట? సో ఆ ట్రాక్లో నేను స్టార్టింగ్ నుంచి లేను, నాకు తెలియదు ప్రొడక్షన్ ఆఫీసెస్ ఎక్కడ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఆడిషన్స్ జరుగుతుంటాయో ఏంటనేది నాకు ఏం తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఎలా అప్రోచ్ అవ్వాలనేది కూడా నాకు తెలియదు.
హ్మ్.
సో దానికి నేను సమాధానం కూడా చెప్పలేను.
యాహ్!
మన వర్క్ మనం ఏమైతే చేస్తున్నామో అది చేస్తుండాలి, ఎక్కడైనా నోటీస్లో వస్తారు.
యాహ్!
ఇప్పుడు ఇది షార్ట్ కట్ అయిపోయింది కదా, ఇన్స్టాగ్రామ్స్ కానీ, షార్ట్స్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, యూట్యూబ్ వీడియోస్ కానీ.
అవును.